AndhraPradesh నుంచి హాలియాకు గంజాయిని తరలిస్తున్న నలుగురు యువకులను నల్గొండ జిల్లా హాలియా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి 1200 గ్రాముల గంజాయి, 4 సెల్ ఫోన్లు, 2000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలను Miryalaguda DSP Rajasekhar Raju, circle inspector Satish Reddy, SI Prashanth వెల్లడించారు.
ఆఫ్టర్నూన్ 2:30 గంటల ప్రాంతంలో హాలియా సిఐ సతీష్ పర్యవేక్షణలో హాలియా ఎస్ఐ ప్రశాంత్ వీళ్ళకు ఒక ఇంపార్టెంట్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అల్వాల క్రాస్ రోడ్ వద్ద కొంచెం గాంజా ఎక్సైజ్ జరుగుతుంది. మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్ల నుంచి కొంచెం గాంజాను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ మీద మా టీము అన్ని ఫార్మాలిటీస్ ఫిల్ చేస్తూ అకార్డింగ్ టు లా మా టీం వాళ్ళ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మొత్తం అక్కడ ఉన్న 6 మెంబర్స్లో ఒక ఇద్దరు అబ్స్టాండింగ్ అయినారు, నలుగురు మెంబర్స్ దొరికినారు మాకు. దాంట్లో ముఖ్యంగా ఈ నలుగురిలో అంజీ అని మాచర్ల టౌన్కి చెందినటువంటి వ్యక్తి, ఇతను ఒక పల్సర్ బైక్ మీద అక్కడి నుంచి గాంజా తీసుకున్నాడు. ఈ అంజితో పాటుగా అక్కడ మాకు ఈ రియాజ్ బాబా, తర్వాత అజయ్, షేక్ జిపాన్ అనే వాళ్ళు ముగ్గురు ఈ అంజితో పాటుగా అక్కడ మాకు అరెస్ట్ కావడం జరిగింది. వాళ్ళ వద్ద నుంచి పోలీస్ టీము ఒక 1200 గ్రాముల గాంజా, అందాజా దీని వాల్యూ ఒక 30,000 వరకు ఉంటుంది, ఒక Pulsar bike, 2000 rupees cash, 4 cell phone seize చేసుకోవడం జరిగింది. ఈ అందరికీ కూడా ఎవరైతే మెయిన్ సప్లయర్ ఉన్నారో పల్నాడు జిల్లాలో, అదేవిధంగా పారిపోయిన ఇద్దరు ఉన్నారో వాళ్ళ గురించి తీవ్రంగా గాలింపు జరుగుతూ ఉంది. తొందరలోనే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. నల్గొండ జిల్లా ఎస్పీ గారి శ్రీ శరత్చంద్ర పవార్ గారి ఆదేశాల మేరకు ఏదైతే జిల్లాలో మిషన్ పరివర్తన అనేటటువంటి ఈ జిల్లాని గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి జరిగే స్పెషల్ ఆపరేషన్ ఉందో దాంట్లో భాగంగా హాలియా సిఐ సతీష్ ఆధ్వర్యంలో వాళ్ళ ముగ్గురు ఎస్ఐలు, ముఖ్యంగా హాలియా ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి పర్టికులర్ కేసులో వీళ్ళు పూర్తి స్థాయిలో స్పెషల్ డ్రైవ్ జరిపి, మీ అందరికీ కూడా తెలుసు, జస్ట్ ఒక వారం రోజుల క్రితం ఒక టీం అరెస్ట్ చేసి 6 మెంబర్స్ని ఆ ఫాలో అప్లోనే ఈరోజు వీళ్ళని కూడా ఈ టీంని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చిన లీడ్స్ని బట్టి ఇంకొకళ్ళు కూడా ఇంకా కొంతమంది కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. ఆఫ్టర్నూన్ 2:30 గంటల ప్రాంతంలో హాలియా సిఐ సతీష్ పర్యవేక్షణలో హాలియా ఎస్ఐ ప్రశాంత్.